శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టారు మృత్యుంజయత్వ ప్రసాదము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఇక మరలా ప్రస్తుతానికి తిరిగి వచ్చేదము. అంటే ఒక బాలుడు, ఆ బాలుడికి చక్కగా మాస్టారు వైద్యాన్ని అందించారు. అతడు స్వస్థత కలిగి చక్కగా దోవలో పడ్డాడు. ఆరోగ్యం దోవలో పడింది, చెప్పుకున్నాం కదండి. అందువల్ల ఏమంటున్నారంటే, ఇక మరలా ప్రస్తుతానికి తిరిగి వచ్చేదము. ఒకవైపు ప్రేయరుకు సమయమగుచున్నను సీరియస్ కేసు కావున గురుదేవులు ఈ బాలుడిని కరుణించి సభాస్థలికి చేరిరి. కారంపూడిలో ఉన్నామండి మనం. కారంపూడిలో బాలభాను విద్యాలయము శంకుస్థాపన ఆ స్కూల్కి అక్కడున్నాం మనం. సభాస్థలి ఏ మంటపమునందునూ కాదు, నడి బజార్లో, రోడ్డుకు ఆవల. శ్రీవారికి, శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారికి 2 కుర్చీలు వేయబడి మైకు ఉంచుటకు ఒక బల్ల వేయబడెను. సభాసదులు రోడ్డుపైన సందులలో గొంతులలో కూర్చుండిరి. మాస్టర్ గారు 6 గంటలకు ప్రేయరును నిర్వర్తించిరి. సుమారు 1000 మంది సదస్యులు ఇందు పాల్గొని ధన్యులైరి. పూజ్యులు రామకోటయ్య గారును ఆసనాసీనులైరి. శ్రీ శ్రీ శాస్త్రి గారు ఒక అరగంట ప్రసంగించిరి. మాస్టర్ గారు ఒక గంట సేపు అనర్గళముగా ప్రసంగించిరి. పారస్పర్య వైశిష్ట్యమును గూర్చి, ప్రేమ యొక్క విలువను గూర్చియు, రోగార్తుల స్థితిగతులను గూర్చియు, వారికి వైద్య సేవ చేసి ఆనందించుటను గూర్చి, భాగవత మార్గమును గూర్చియు ప్రసంగించి సదస్యులకు సేవా స్ఫూర్తిని వసగిరి. జనులెల్లరూ అపూర్వమైన ఆనందమున మునిగిరి. మొట్టమొదటగా వారు నవ్వుచు పలుకులు ఎంత సుమనోహరములో, వాత్సల్యభరితములో, హాస్యరస స్ఫోరకములో గమనించుడు. వారు ప్రారంభమున ఇట్లనిరి: నేను బహుకార్య నిమగ్నుడనై ఉన్నాను. అయినను మీ ఊరు ఎందుకు వచ్చానో తెలుసా? భార్యను సంతోషపెట్టుట భర్త యొక్క కర్తవ్యము. నా భార్యను సంతోషపెట్టుట నాకిష్టము. అది ఎట్లు సాధ్యమగును? ఆమెకు అత్యంతము ఇష్టులైన వారు ఇచ్చట ఇరువురున్నారు. ఒకరు పున్నయ్య, వేరొకరు గోపిరెడ్డి.
ఇచ్చట వైద్యాలయ నిర్మాణమున వారి పాత్ర ఉన్నది. కావున నేనిక్కడికి వచ్చుట నా భార్యకు సంతోషదాయకము, ఆమె సంతోషమే నాకు సంతోషము. <laughs> మాస్టర్ చెప్తున్నారు చూడండి, అందుకోసం వచ్చారట మాస్టారు. గోపిరెడ్డి గారు పున్నయ్య గారంటే నా భార్యకు బాగా ఇష్టమైనటువంటి వాళ్ళు, అందువల్ల నా భార్యను సంతోషపెట్టడం కోసం నేను ఇక్కడికి వచ్చాను <laughs> అంటున్నారండి మాస్టారు. చూడండి ఎంత ప్రేమో మాస్టర్కి. మాస్టర్ గారు తమ ప్రసంగంలో ఇట్లు ఉద్ఘాటించిరి. ఈ నడిమి కాలమున పరిస్థితులే మానవుని నడిపించుననియు, వాని ప్రాబల్య ప్రభావము వ్యక్తిని తీర్చిదిద్దిననియు ఒక తప్పుడు వాదము బయలుదేరినది. వ్యక్తి యొక్క నడవడి పరిస్థితులను బట్టి మారును అను సిద్ధాంతము మానవ వినాశనమునకు దారితీయుచున్నది. కారణమేమనగా పరిస్థితులు బాగుగా లేనిచో వ్యక్తి చెడుగా ప్రవర్తించుటలో తప్పు లేదు అను భావము ఇందు ఇమిడి ఉన్నది. అంటే తప్పు చేసి పరిస్థితుల వల్ల చేశాను నేను, పరిస్థితులు బాగాలేవు కాబట్టి చేశాను అనంటము అది కరెక్ట్ కాదటండి. పరిస్థితులు బాగుగా లేనిచో వ్యక్తి చెడుగా ప్రవర్తించుటలో తప్పు లేదు అను భావము ఇందు ఇమిడి ఉన్నది. పరిస్థితులని వేరుగా లేవు. ప్రతి వ్యక్తికి తన చుట్టూనున్న వ్యక్తులు అంతర్యామి స్వరూపులుగా దర్శింపదగినవారు. అప్పుడు వ్యక్తియే పరిస్థితుల ప్రభావమును చూపగలడు. వ్యక్తి ప్రభావము వలన పరిస్థితులు అవసరమైన మార్పు నొందగలవు. శ్రీవారి ప్రసంగమున తమ జీవితము వరుల అభిప్రాయములకు బానిసలుగా కాక ఆత్మధర్మమును అనుసరించి స్వతంత్రముగా జీవించుట, ప్రాచీన భారతీయ జీవన విధానము, తమ పితృదేవుల మధుర స్మృతులు, ప్రస్తుత దేశ పరిస్థితులు, మనకు పిల్లల ఎడలగల కర్తవ్యము చోటు చేసుకున్నవి. అంతిమముగా సమాజ సేవలో తాను మరపునకు వచ్చి మధురానుభూతి నిలుచుటయే ఆధ్యాత్మికత తప్ప వేరొకటి కాదని ఉద్ఘాటించిరి. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. సమాజ సేవలో తాను మరపునకు వచ్చి మధురానుభూతి నిలుచుటయే అంటే ఏంటంటే, సమాజ సేవలో తాను మరపునకు రావటం అంటే నేను చేస్తున్నాను అని గుర్తుండకపోవటం అండి. సమాజ సేవలో తాను మరపునకు వచ్చి మధురానుభూతి నిలుచుటయే ఆధ్యాత్మికత తప్ప వేరొకటి కాదని ఉద్ఘాటించిరి. ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయము వీరిచే ఫ్రాన్సులో నెలకొల్పబడుటను ప్రస్తావించి ప్రాచ్య పాశ్చాత్య దేశములకు వారధిగా నిలుచుచు తమ జీవితమును మన దేశమునకు అనంత విశ్వమునకు అర్పితము గావించుచున్నారనియు ద్వితీయ వివేకానందులనియు నేను వారిని గూర్చి ప్రస్తావించుటతో సభ ముగిసినది. రెంటచింతల శ్రీరామకృష్ణ సేవామండలి భక్తులు తేలుకుట్లవాసి అగు శ్రీ చల్లా బ్రహ్మానందరెడ్డి గారును వారి ధర్మపత్నియు మున్నగు వారు వారి ప్రసంగమును ఆనందించిరి. శ్రీవారి దివ్య సన్నిధితో ఈరోజు karampudi పవిత్రమైనది. వీరి పాద ధూళి స్పర్శతో పునీతమైనది. వందల కొలది భక్తులు వారిని కలిసి పాదాభివందనము గావించిరి. వారికి విసుగు కలుగలేదు. ఎవరో ఒక వ్యక్తి మాస్టర్ గారికి విశ్రాంతి వలయును కదా అనిరి. శ్రీవారిట్లు నవ్వుచూ ప్రత్యుత్తరమొసగిరి. ఇదంతయు విశ్రాంతియే మాస్టర్ అన్నట్టండి. వందల కొలది భక్తులు పాదాభివందనం చేసుకుంటుంటే ఎవరో భక్తులు అన్నారట, మాస్టర్కి విశ్రాంతి కావాలి కదా అన్నారట. మాస్టర్ అన్నారట నవ్వుతూ, ఇదంతయు విశ్రాంతియే. జనులను దర్శించి వారి రూపములలో గల భగవంతుణ్ణి అర్చించుటయే వారికి విశ్రాంతి. వారి సాన్నిధ్యమున ఎల్లరకు Anandamu అవధులు దాటినది. ఇచ్చట ఒక సన్నివేశమును ప్రస్తావించెదను. సభానంతరము శ్రీ చల్లా బ్రహ్మానందరెడ్డి గారి ధర్మపత్ని తమ భర్తతో ఇట్లు పలికినది. ఆవిడ భర్తతో చెప్తూ ఉన్నదండి, నా జీవితమున కోరికలు ఇక లేకుండా పోయినవి. జీవిత పరమావధి నెరవేరినది. నరరూపమున నడయాడుచున్న భగవంతుని దర్శించి ధన్యురాలను అయితిని. ఈపై కోరికలకు ఇక అవకాశము లేదు. మాస్టార్ని చూసి ఆవిడన్న మాటండి, మళ్ళొక్కసారి చెప్పుకుందాం. మాస్టార్ని చూసి ఆవిడ అంటోంది, నరరూపమున నడయాడుచున్న భగవంతుని దర్శించి ధన్యురాలనైతిని, ఈపై కోరికలకు ఇక అవకాశము లేదు. పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారు, ఈమె విద్యాగంధము లేని పల్లెటూరి స్వచ్ఛ సరళ హృదయ. ఈమెకు లోకోత్తరమైన అనుభూతిని శ్రీవారు అనుగ్రహించిరి. ఆమె హృదయము దానిని అందుకొనుటకై పూర్తిగా వివృతమై ఉన్నది. అనంతరకాలమున ఆ దంపతులకు శ్రీశైలవాసము అబ్బి భ్రమరాంబ మల్లికార్జున సేవ ప్రాప్తించి వారి సన్నిధిలో సుకరమైన దేహత్యాగ సిద్ధి ఆమెకు అనుగ్రహింపబడినది. సభానంతరము ఒక కారులో మాస్టర్ గారు ఇంకా కొందరు భక్తులు కారంపూడిలోని ఎక్విడెక్ట్ చూడనేగితిమి. శ్రీవారు నన్ను కూడా కారులో కూర్చుండమనిరి.
కారు తలుపు వేయుట కూడా చేతకాక నా చేయి నలిగినది. మాస్టర్ గారు ఇంత మాత్రము కూడా రాకపోతే ఎట్లా అని నాతో పరిహాసమాడిరి. ఏక్విడెక్ట్ వద్ద మా ఇద్దరి నడుమ దేశ పరిస్థితిపై సంభాషణ సాగినది. దేశ పరిస్థితిపై సంభాషణ సాగిందటండి వాళ్ళిద్దరి మధ్యలో. ముందుగా పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారు, ఈ నడుమ మన దేశమున రాజకీయ పక్షములు కులమతములను రెచ్చగొట్టి దేశమును విచ్ఛిన్నము గావించుచున్నారు. నాకు దేశ భవిష్యత్తును గూర్చిన ఆవేదన మిక్కుటముగా ఉన్నది. దానికి మాస్టర్ గారు అంటున్నారండి, రాజకీయ పక్షముల ఈ కుట్రను గూర్చి అంత బాధపడకుము. ఎందుకనగా ఈ దేశజనులను రాజకీయవేత్తలు కులమతముల ప్రాతిపదికన ఎంతగా విడదీయ ప్రయత్నించినను దీర్ఘకాలమున వారి ఈ కుయుక్తులు సఫలము కానేరవు. మన దేశ జనుల అంతరంగములందు అఖండమగు ఒక ఆత్మపరమైన దివ్య సంస్కృతి నెలకొని ఉన్నది. అది వారికి రక్తగతమైనది. అది మేల్కొని తీరును. మన దేశమున వారి ఐక్యమునకు ఈ రీత్యా ఎట్టి విపత్తును రాజకీయవేత్తలు కలిగింపలేరు. అందరిలో నెలకొని ఉన్న ఆధ్యాత్మికత అను వెలుగులో కులమత భేదాలు అనడి చీకటి మటుమాయమగును. భగవంతుడు ఈ శక్తిని మనలో నిక్షేపించెను. కానీ ఇంతకంటే ఘోర విపత్తు పొంచి ఉన్నది. అమెరికాలోని రాజకీయవేత్తలు మన దేశంలోని కొందరు రాజకీయవేత్తలను కోట్ల రూపాయల లంచమిచ్చి కొనుగోలు చేసిరి. ఇట్టి రాజకీయవేత్తలు పైకి దేశభక్తులుగా ప్రజాహితాభిలాషులుగా నటించుచు జనులను వంచించుచున్నారు. వీరి దేశద్రోహమును కుట్రలను మాత్రము జనులు గ్రహింపలేకున్నారు అని మాస్టర్ గారు అన్నారండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, అయితే ఈ విపత్తుకు పరిష్కారము లేదా? మీరు చెప్పిన అంశము నా ఆవేదనకు కారణమైన అంశము కన్నా భయంకరముగను ఆశ్చర్యముగను ఉన్నది. అప్పుడు మాస్టర్ గారు అంటున్నారు, ఏం పర్వాలేదు, చింతింపకము. పరమగురువులు భారతీయులలో జాతీయతా చైతన్యమును ఆధ్యాత్మికత అను పునాదిపై మేలుకొలుప యత్నమును కొనసాగించుచునే ఉందురు. ప్రజలలో పారస్పర్యము జాతీయత ఎంతగా మేల్కొన్నచో ఆ నిష్పత్తిలో పరమగురువుల కృషి సఫలమగును. అమెరికా వారు భారతీయులలో భాష ప్రాంతము నడుమ కలహములను పెంచుచున్నారు. దేశము యొక్క అఖండత్వమునకు దెబ్బ ఇది. ఇది వైదొలగవలెను. మాస్టర్ గారి పలుకులలో వారి దివ్య దృష్టి, స్వచ్ఛ జాతీయత, దృఢ సంకల్పము, భావి దర్శన విభూతి, పరమగురువులతో తనకు గల అనుసంధానము వ్యక్తములగుచున్నవి. ఆ పైన మాస్టర్ గారికి వీడ్కోలునిచ్చితిమి. ఆపై సుమారు 100 మంది ఆగంతకులకు శ్రీ శివానందము గారు, శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు భోజనమును ఏర్పాటు చేసిరి. తెల్లవారుజామున స్నానము ఆచరించితిమి. పరమపూజ్యులు ప్రభాకర దివ్య ప్రభావిలసితులు ప్రేమ సుధానిధి శ్రీ రామకోటయ్య గారు ఉచిత వైద్యాలయ విద్యాలయ భవన నిర్మాణమునకు శంకుస్థాపన గావించిరి. ఉదయము 6 గంటల ప్రేయరును ముందుగా నిర్వహించిరి. నేను, శ్రీయుతులు శివానందము గారు, ప్రసాద్ గారు, మా మేనల్లుడు చిరంజీవి విజయసారథి మున్నగు వారు ఈ ఆనందోత్సవమున పాల్గొంటిమి. ఇదెల్లయు శ్రీవారి సంకల్పము. ఇచ్చట ఎందరో సద్విద్య నుండి బ్రహ్మత్వ ప్రాప్తిని అందవలననియు, రోగార్తులెల్లరూ స్వస్థులు కావలననియు ధ్యానించి అభిషేకము హోమము గావించితిమి. సరస్వతీదేవిని అశ్వినీ దేవతలను ఆవాహనము గావించితిమి. మాస్టర్ గారు బెజవాడ చేరి మరునాడు విశాఖ చేరిరి. శ్రీమతి ప్రసాద్ గారు మా ఎల్లరకు స్వీట్లను ప్రసాదించిరి. ఆ పైన రామకోటయ్య గారు, నేను, నా కుటుంబము మా ఊరు గురజాల చేరితిమి. అంతటా బ్రాహ్మణపల్లికి తాతగారు నేను వెళ్ళితిమి. వారు భాగవత ఘట్టమొకటి అచటి భక్తులకు వివరించిరి. ప్రేరుగావించి విభూతినిచ్చిరి. శ్రీ రామకోటయ్య గారిచే శంకుస్థాపన చేయించు సంకల్పము శ్రీవారిది. వారు ఆలస్యముగా వచ్చుటయు ఇందు భాగమేమో అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము 1983 గురు పూజలు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.